ఇంతవరకు మా పార్టీ నాయకులు కానీ, గోసేవ సమితి సేవ తణుకు టీం తరఫున కానీ మిత్రులందరూ కూడా తేతల్లో పశువధ కర్మాగారం గురించి మాట్లాడడం జరిగింది. ఈ పశువధ కర్మాగారం ఎంతవరకు ఇళ్ళ ఇళ్ళు చుట్టుపక్కల ఇళ్ళు ఒక ఫుడ్ ఇండస్ట్రీస్ ఉన్న ఏరియాలో ఈ పశువధ కర్మాగారం నిర్మించిన ఎంతవరకు సబబు అన్నది అధికార పార్టీ నాయకులు కానీ అధికార పార్టీ అధికారులు కానీ అందరూ కూడా తెలుసుకుని దానికి తణుకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా న్యాయం చేయాలని కోరుతూ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా ఏడు నెలల కాలం దాటింది. ఏడు నెలల కాలంలో కూడా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందన్నది ఆలోచిస్తే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి చేసిన దాఖలాలు కనపట్టలేదు.
సాక్షిలో కొద్ది పెట్టండి.
కేవలం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన ఒకే ఒక కార్యక్రమం ఏంటంటే, ఒకటో తారీఖుని పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో మాత్రం నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పూర్తిగా పార్టిసిపేట్ చేసి ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఒక్కటే చేయగలుగుతున్నారు. గతంలో ఇదే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం గౌరవ మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెల్లవారుజామున ఐదు గంటల దగ్గర నుంచి ఏడు గంటల లోపు పూర్తి చేసిన ఘనత ఉంది. అది కూడా ఎక్కడా కూడా మా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎక్కడ పార్టిసిపేట్ చేయకుండా ఓన్లీ వాలంటీర్లతోటి ఇప్పించడం జరిగింది. ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఏదో ఘనకార్యంగా వీళ్ళు వచ్చిన తర్వాత దాని ఏదో బాగా అభివృద్ధి చేసినట్టుగా వీళ్ళే ఆ పెన్షన్స్ ఇస్తున్నట్టుగా కొత్తగా ఒకటో తారీఖుని ఒక భారీ ఎత్తున ప్రచారంతో వారికి ఉన్నటువంటి మీడియా సంస్థలు కానీ పేపర్లతో కానీ చేసుకుంటూ దాన్ని పెద్ద కార్యక్రమంగా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రాష్ట్ర మంత్రులు ఈ రాష్ట్ర మంత్రిమండలి కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తణుకు నియోజకవర్గం తరఫున కోరుకునే విషయం ఏంటంటే, అయ్యా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విద్యార్థులు సుభిక్షంగా బ్రహ్మాండంగా చదువుకుంటూ ఎక్కడా కూడా తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా ఫీజులు కడుతూ ప్రభుత్వమే ఫీజులు కడుతూ ఉచితంగా చదువులు చెప్పించేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది విద్యార్థులు ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు తల్లడిల్లిపోయి ఆ ఫీజులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి, ఆ కట్టే విధానం ఎలా ఉంది, ఏమి కూడా తోచని పరిస్థితుల్లో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది.
మీరు స్థానిక నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చెప్పిన విషయాన్ని డైవర్ట్ చేస్తూ కాలం వెలబుచ్చుతున్నారు తప్ప ప్రజలకు కానీ ఏ విధమైనటువంటి ఉపయోగకరమైన పరిష్కార మార్గాలను కూడా చూపించట్లేదు. దయచేసి నాయకులు కోరుకున్నది ఒకటే, ముందు విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయండి. ఈరోజు ఫీజులు కూడా ఏ విధంగా ఉన్నాయంటే గతంలో అరవై వేల రూపాయలు ఫీజులు కనుక్కుంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే ఈరోజు అదే దాన్ని డెబ్బై రెండు వేల రూపాయలు, లక్ష రూపాయలు, లక్ష పదివేల దాకా తీసుకెళ్లి ప్రజల జీవితాలు, విద్యార్థుల జీవితాలతోటి ఆడుకుంటున్నారు. అదొక్కసారి దృష్టి పెట్టండి నాయకులందరూ కలిసి. ఈ చెప్పిన విషయాన్ని డైవర్ట్ చేస్తూ అసలు విషయాన్ని పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. దయచేసి అవి చేయకండి. రైతులు ఇబ్బంది పడుతున్నారు, పేద మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, ఆ ధరలన్నీ కూడా అందుబాటులో లేని పరిస్థితి, ప్రజలు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి. డైవర్షన్ పాలిటిక్స్ మానండి. ముందు వీటిని కంట్రోల్ చేసి మీరు మీకు ప్రజలు అత్యధికమైన మెజార్టీ ఇచ్చారు, ఆ మెజార్టీని ఉపయోగించుకుంటూ ప్రజలకు ఏ విధంగా మనం సహాయపడగలం, ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించగలం, ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకోండి తప్ప డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఒక వ్యక్తి మీద పది మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి పది మందితో రకరకాల విమర్శలు చేయించుకుంటూ అసలు విషయాలు పక్కన పెట్టి అనవసర విషయాలను రోడ్డు మీద తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి మాత్రం చేయొద్దని చెప్పి కూటమి నాయకులందరూ కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇందాకనే మా మాజీ మంత్రి వారికి ఎక్కడి నుంచో ఫోన్ ఒకటి వచ్చింది, వాళ్ళ టార్గెట్ అయిపోయిందట ధాన్యం కొనడానికి, దీన్ని ఏం చేయాలంటే మాకు తెలియదే చెప్తున్నారు. ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టండి, రైతులకు ఉపయోగపడే దృష్టి పెట్టండి, అంతేకాని డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి. డైవర్షన్ పాలిటిక్స్ చేయకుండా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆపడం కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఆపడం కానీ ఎక్కడ జరగలేదు. ఆ రోజుల్లో కూడా జీడీపీ రేటు విపరీతంగా పెరిగింది. ఈరోజు జీడీపీ రేటు రాష్ట్రంలో తగ్గిపోయింది. ఆ రోజు ఏదైతే బడ్జెట్ ఉందో అదే బడ్జెట్ ఈ రోజు ప్రవేశపెట్టారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, విద్యాదీవెన ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, ఇలా ఎన్నో కార్యక్రమాలు, కొన్ని స్కీములు మేము కూడా చెప్పలేండి, అటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ ఈరోజు అమలు చేయండి. అమలు చేయకుండా ఎక్కడికి వెళ్తారు? అదే బడ్జెట్గా మీకు కూడా ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ కాదు, ఈరోజు రాష్ట్రంలో కూడా అదే ఆదాయం ఉంది. ఆదాయం దృష్టిలో పెట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, ప్రజలకు ఇవ్వండి. అవన్నీ మానేసి డైవర్షన్ పాలిటిక్స్, నెలకు ఒక సబ్జెక్ట్ తీసుకురావడం, స్టేట్ లెవెల్ డైవర్షన్, ఇక్కడ స్థానికంగానే ల్యాండ్ గుడ్ పర్సన్ మాట్లాడితే అది పక్కన పెట్టాడు, ఇంకో డైవర్షన్ పాలిటిక్స్. ఇవన్నీ మంచిది కాదు. మంచి అధికారం ఇచ్చారు, పరిపాలించమని అవకాశం ఇచ్చారు. మీకు ఈ పరిపాలన సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకుని ప్రజలకు కావాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిమాండ్ చేస్తుంది. ఈ తణుకులో ఇవాళ వికలాంగులకి వాళ్ళని పాపం ఎంత ఇచ్చినా కానీ వాళ్ళు పాపం జీవన విధానం గడవలేని పరిస్థితి. అటువంటి వికలాంగులకి ఈవేళ సదరన్ క్యాంపులు పెట్టి సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ అని పెట్టి నానా ఆగచోట్లు పడుతున్నారు. అక్కడ వాళ్ళకి భోజనాలు లేవు, మంచినీళ్ళు ఇవ్వట్లేదు వాళ్ళకి. వాళ్ళకి రీవెరిఫికేషన్ పేరుతోటి కొన్ని ఫ్యాక్షన్లు క్యాన్సిల్ చేసేసి వాళ్ళని అనాథలు చేసే పరిస్థితి తీసుకున్నారు. ఇటువంటి పనులు చేయకండి. సంక్షేమం అనుకోండి, ప్రజలకు ఉపయోగపడేది చేయండి, మంచి కార్యక్రమాలు చేయండి, ఇంకా మంచి పేరు తెచ్చుకోండి. కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి, విభజించి పాలించడం చేయకండి, అందరినీ సమానంగా చూడండి, ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధిని చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పుడు ఏడు నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, ఇంకా మేము స్లోగాన్ అడుగుతాం, ముందు ముందు ఇంకా మేము చేయలేని పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజలు రోడ్డెక్కుతారు, ప్రజలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా వాళ్ళకి అండగా ఉంటుంది. తణుకులో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ప్రజల్లో తీసుకెళ్లే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తణుకు నియోజకవర్గ నాయకులందరూ కూడా కారుమూరి నాగేశ్వరరావు నాయకత్వంలో చేస్తామని తెలియజేస్తూ, విషయం ఏదున్నా కానీ అధికార పార్టీ వారు ప్రతిపక్ష పార్టీ వారు.